Hi hello viewers, welcome to Aakasham news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అంటే revanth reddy గారి సర్కార్ ఒక గుడ్ న్యూస్ తెలిపింది అందరికి. ఏంటి, ఏం జరిగింది, వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, వివరాలు వివరంగా తెలుసుకుందాం. revanth reddy గారి సర్కార్ గుడ్‌న్యూస్, ఆరోగ్యశ్రీ కొత్త కార్డులు 10 లక్షల వరకు ఉచిత వైద్యం. revanth reddy సర్కార్ ఒక గుడ్ న్యూస్ తీసుకుందంటే ఆరోగ్యశ్రీ పథకం కింద 10 లక్షల వరకు అందరికీ ఇవ్వబోతున్నారంట. పేదలకు revanth reddy ప్రభుత్వం గుడ్ న్యూస్ తెలిపింది. త్వరలో ఆరోగ్యశ్రీ కార్డులు మంజూరుకు సిద్ధమైంది. ఆరోగ్యశ్రీ కార్డులు ఇచ్చేందుకు revanth reddy సర్కారు సిద్ధమైందంట. 10 లక్షల వరకు ఉచిత వైద్యం అందించే స్కీమ్ ను ప్రైవేట్ హెల్త్ ఇన్సూరెన్స్ తరహాలో తీసుకొచ్చేందుకు సిద్ధమైంది. 10 లక్షల వరకు ఇన్సూరెన్స్ వాళ్ళు ఇవ్వబోతున్నారంట. ఎవరు? revanth reddy గారి సర్కారు. ఆరోగ్యశ్రీకి కొత్త కార్డులు రేషన్ కార్డుతో లింక్ కట్. రేషన్ కార్డు ఉంటేనే కాదు, ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఆరోగ్యశ్రీ కార్డు ఇస్తారంట. అందరికీ స్కీమ్ వర్తింపజేసేందుకు కసరత్తు. హ్యాట్స్ ఆఫ్ అండి. నిజంగా ఉచిత విద్యకి వైద్యానికి మీరు బాగా చేయూతను అందిస్తున్నారు. చేయూత రేవంత్ సర్కార్ గుడ్‌న్యూస్. విద్యా వైద్యాన్ని కేటాయించిన నెంబర్ 1 రాష్ట్రంగా telangana రాష్ట్రం చరిత్రలో ఉండిపోతుందంటే నిజంగా చాలా మంచి అంటే మంచి డెసిషన్ తీసుకున్నారు. కానీ ఇందులో ప్రతి రోగానికి సంబంధించిన ప్రతి రోగం కవర్ అయ్యేలాగా మీరు అంశాలు కూడా పెట్టండి దయచేసి. కొన్ని కొన్ని హాస్పిటల్స్ ఎలా అంటే మీకు ఈ రోగం ఇందులో కవర్ అవ్వదు, సారీ మీకు ఇవి ఉండవు అని అంటారు. ప్రతి రోగం బీపీ నుంచి క్యాన్సర్ వరకు అన్ని రోగాలు కవర్ అయ్యేలాగా మీరు పెట్టండి. Telangana ప్రభుత్వం చేయూత పథకం కింద ఆరోగ్యశ్రీ పరిమితిని 5 లక్షల నుంచి 10 లక్షలకు పెంచిన సంగతి తెలిసిందే. తాజాగా ఈ పథకం అమలుకు కార్యాచరణ సిద్ధం చేస్తుంది. అందులో భాగంగా కొత్త ఆరోగ్యశ్రీ కార్డులు జారీ చేసేందుకు రెడీ అయింది. రాజీవ్ ఆరోగ్యశ్రీ పేరిట రాష్ట్ర ప్రభుత్వం లబ్ధిదారులకు కొత్త కార్డులు ఇవ్వనుంది. ప్రైవేట్ ఇన్సూరెన్స్ సంస్థలు ఇచ్చే కార్డుల తరహాలో ప్రతి కుటుంబానికి ఒక యూనిట్ గా తీసుకుని యూనిక్ ఐడితో కార్డులు ఇచ్చేందుకు మంజూరు అయింది. ఒక యూనిక్ ఐడి తీసుకుని ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీస్ ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించిన ధీటుగా ఇవ్వబోతున్నారంట వాళ్ళు. కుటుంబంలోని ప్రతి ఒక్కరికి సబ్ నెంబర్ తో ఇవ్వడంతో పాటు ఇదే కార్డును హెల్త్ ప్రొఫైల్ కు లింక్ చేసి స్టేట్ డిజిటల్ హెల్త్ ప్రొఫైల్ లో మెయింటెనెన్స్ చేయనున్నారట. ఒక యూనిక్ ఐడి ఇచ్చి స్టేట్ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళతో లింక్ చేయబోతున్నారట. సో ఎవరైనా వెళ్ళి ఎక్కడైనా ఇన్సూరెన్స్ మనకి ఉంటే మనం వైద్యం చేయించుకోవచ్చు. ఇన్నాళ్ళు తెల్ల రేషన్ కార్డు ప్రతిపాదకన తీసుకునే స్కీమ్ ను అమలు చేశారు. ఇకపై ఆరోగ్యశ్రీ రేషన్ కార్డును లింక్ పెట్టకూడదని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నిర్ణయానికి ఇటీవల కేబినెట్ కూడా ఆమోదం తెలిపిందంట. ఈ నేపథ్యంలో స్కీమ్ లో లబ్ధిదారులు గుర్తించడం ఎలా అనే దానిపై అధికారులు కసరత్తు చేస్తున్నారు. అంటే వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే ఇద్దాం, ఇస్తేనే బాగుంటుంది కానీ బట్ ఇప్పుడు ఇలా కాదు, అందరికి ఇవ్వాలి. కానీ ఇప్పుడు ఇది ఎలా గుర్తించాలి, అధికారులు కసరత్తు పెట్టారంటే. ఇప్పుడు రేషన్ కార్డు ఆర్థిక స్థితితో సంబంధం లేకుండా రాష్ట్రంలోనే 1.30 కోట్ల కుటుంబాలకు ఈ స్కీమ్ వర్తింపజేసేందుకు ఆలోచన చేస్తున్నారు. ప్రస్తుతం ఏటా ఆరోగ్యశ్రీకి 1100 కోట్లు ఖర్చు అవుతున్నాయి. స్కీమ్ అందరికీ వర్తింపజేస్తే 400 కోట్లు అదనంగా ఖర్చు అవుతాయని అధికారులు భావిస్తున్నారు. ప్రస్తుతానికి ఇప్పుడు 11 ఎక్కడ ఉందండి అసలు వైద్యం విద్య ఎక్కడ చేసేది కేసీఆర్? ఆయుష్మాన్ భారత్ పెడితేమో అక్కడ ఆయనకు నిధులు ఇవ్వలేదు. తర్వాత ఈయన ఏమైనా పీకిందంటే అక్కడ ఈయన లేదు, కానీ ఆ పేరు చెప్పుకుని డబ్బులు లూటీ చేసేసారు. బట్ ఇప్పుడు కానీ ఇది ఇంప్లిమెంట్ చేస్తే సంవత్సరానికి 1500 కోట్లు అవుతుందంట. ఏం పర్లేదు, విద్యా వైద్యాన్ని కేటాయించాలండి మీరు బడ్జెట్లో.
ప్రస్తుతం రాష్ట్రంలో 77,19,000 మందికి ఆరోగ్యశ్రీ కార్డులు ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా 1310 ఆసుపత్రులు ఆరోగ్యశ్రీ సేవలు అందుతున్నాయి. 293 ఆసుపత్రులు ప్రైవేట్ ఆసుపత్రులు, 190 ప్రభుత్వ ఆసుపత్రులు, 89 PHCలు అందుబాటులో ఆరోగ్య సేవలు అందుబాటులో ఉన్నాయి. ఆరోగ్యశ్రీ కింద 1376 ఆపరేషన్లు, 289 వైద్య సేవలు అందుబాటులో ఉండగా వాటి సంఖ్యను పెంచాలని ప్రభుత్వం భావిస్తుంది. మరో 72 కొత్త ట్రీట్మెంట్ ప్రొసీజర్స్ ను యాడ్ చేయాలని అధికారులు భావిస్తున్నారు. లోక్సభ ఎన్నికల తర్వాత ఈ ప్రక్రియ ప్రారంభమయ్యే అవకాశం ఉందని. ఓహో, ఇప్పుడు కాదా, లోక్సభ ఎన్నికలు అయిన తర్వాత ప్రమాదం స్టార్ట్ అయ్యే ఉందంట. అంటే చూడండి, విద్యకి వైద్యానికి revanth reddy సర్కారు బాగా అంటే బాగా ఒక ప్లాట్ఫామ్ వేస్తున్నారు, ఒక పెద్ద పీట వేస్తున్నారు. ఇప్పుడు అన్ని గుర్తించి ఎన్నికలు అవగానే రేపు దాన్ని ఏమంటారు, లోక్సభ ఎన్నికల తర్వాత స్టార్ట్ చేస్తారంట. నిజంగా మీరు దయచేసి ఇది ఎన్నికల స్టంట్లో భాగంగా వాడకండి. రేపు పొద్దున అయిన తర్వాత కూడా మీరు దయచేసి ఇవ్వండి. ఎందుకంటే విద్యా వైద్యం సామాన్యుడికి చాలా అవసరం అండి. మీరు తీసుకున్న డెసిషన్ బాగుంది, బట్ దీన్ని కంటిన్యూ చేయండి, మిస్యూజ్ చేయకండి. ఇది ఒక చిన్న రిక్వెస్ట్. నిజంగా revanth reddy గారి సర్కార్కి హ్యాట్స్ ఆఫ్, చాలా అంటే చాలా బాగా చేశారు. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి ఆకాశం ఆంధ్ర, Aakasham news. This is Dilip signing off.